ఎక్కువైపోయిందా? మళ్ళీ అవుతుంది.
మంచి దెబ్బ
ఆగాదు. రన్నింగ్ అవుతుంది అది కూడా. పెంట
మనకు మొగలు ఆపడతారు
కింద కిందము కింద అయిపోయిందా?
ఆపుది
ఎక్కడికి వస్తలేదు. తిప్పి పెట్టినా ఆపకూడదు. సరే ఎలా రా ఎలా రా ఎలా రా నువ్వు ఎలా రా, నేను పట్టుకుంటలేరా బాబు. ఇది ఏరియా మాత్రం పువ్వు తగ్గింది బాబు, ఏరియా జాగ్రత్త చూసుకోండి.
చేపలు దాకా
ఎలా కోటే వెళ్తే నాకు అర్థమవుతుంది.
ఎందుకనైనా మా అప్పని ఎలా దగ్గర ఉంటుంది మీ గాంధీ
ఏమన్నా పాటకత్తగా గెలిచాడు అని చెప్తాను నేను, నేనేమన్నా.
ఎలా ఎలా కొట్టు ఎలా కొట్టు.
ఇగో వెళ్ళంచి వెళ్ళంచి వెళ్ళంచి. ఓయ్ అలా ఉండండి అయితే మిమ్మల్ని కూడా పొట్లు అవుతాం. జాగ్రత్త, చాలా జాగ్రత్త చూసుకోండి. మాట్లాడుతారు పిడతగారు వస్తున్నారు బాబు, చూసుకోండి బాబు, గొడుగు దగ్గరతారు జారే. మిల్లేసేవా ఇంకా మనకు ఆపడదు ఇది.
ఇదే మన కాపుకు పుల్ల సరిపోతుంది.
ఇది
ఇదే మన కాపుకే ఓ దారక ఓ పేపర్ సరిపోతుంది దారక పక్కనాడే రేపు ఎప్పుడో పట్టుకెళ్దాం.
ఇది అదే పుల్ల ఎలా చూడు మొక్కలైపోతుంది.
అదిరా బాబాయ్ పని అవుతుంది.
ఇలా ఎలా ఎలా ఇటు ఇడిదల్లంక మా ఇడిదల్లంక కంది పొలం అది. అగ్గుతాన పెట్టుకుని నీతో పెట్టుకున్నారు బాబు కదా.
ఇచ్చి నీరుతో అసలు పని
ఏదే విధంగా దుబ్బ ఏ నీటిలో కానీ దూకుని దూకుంటాం కానీ
అగ్గే కొంత కుటుంబం ఆడతా లేదా కొన్ని నీళ్ళు చుక్కలు చల్లిన ఆడుతుంది. నీళ్ళకి నీరు ఆరు చేసేటవటరా ఈయన ఎవడా నీరుని ఎవడా ఆఫ్ చేయలేడు. గాలి ఒకటి నీరు ఒకటి ఎవడ ఆఫ్ చేయలేడు.
ఇక్కడ నుంచి తెగ వచ్చేస్తుంది నీరే ఏట్లోంచి.
నీటలు చాలా మునిగిపోయి
బ్రిడ్జి పట్టకుండా పోతుందిరా. బ్రిడ్జి పట్టలేదు అందుకే పైకి వచ్చేస్తుంది.
పట్టలేదు.
ఎంత చేప వెళ్ళిపోతుంది అలా.
కుమ్మిచ్చదు పొడవమాట. సముద్రంలో ఆ చేప ఈ చేప ఎలాగా సముద్ర చేపలు పచ్చగా ఉంటాయి, ఏమో పచ్చగా ఉంటాయి.
ఈ ఐదు తొమ్మిది రూపాయలు పడేస్తారా చేప?
నీరు మొత్తం సముద్రంలో పోద్ది మొత్తం.
సంవత్సరం రూపాయలు చేప పట్టు
మరి ఎలాగ తేడా జరుగుతుందో తెలదు. మరి ఈ వెనక్కి వచ్చేస్తే మరి అక్కడ తగిలేక ఏటో మరి మొత్తం మన వెళ్దాం.
ఇలా ఈ పెడతా ముందు ఇది ఈ ఏది మాట్లాడేస్తానమ్మా కానీ ఇది ఇలా ఇలా రా,
ఆ పక్క అయిపోయినప్పుడే
ఆ పక్క వెళ్దాం, వచ్చేటప్పుడు అడగడదాం. ఇది మామూలు మన బొరబ్బగా దాంట్లోకి వెళ్తుంది అబ్బాయి. మన ఏడులోంచి బ్రిడ్జి ఇది బొరబ్బగా దాంట్లోకి వెళ్తుంది నీరు. ఇది గండి కూడా వేసింది మాట పక్క. ఇలాగ కందపొలం తుడిచేస్తుంది ఈ పక్క. చూసుకొని జాగ్రత్తగా మరి ఏమైనా దారం దారం చేసి ఒక కోటి రూపాయలు పంపితే సీన్గా నేను పంచి పెడతాను జనాలకి. మన ఏరు ఇది, మన బ్రిడ్జి మాట.
అదే చెప్ప.
అది కదా సీన్.
నువ్వు కంగారు పడకు, నేను తీస్తాను. నువ్వు కంగారు పడకు. ఆ పక్క వెళ్తాం, బ్రిడ్జి అని చూపెడతాం. మళ్ళీ ఆ పక్క వస్తాం, ఆ పక్క బ్రిడ్జి అని చూపెడతాం.
ఇది చాలా దూరం వెళ్ళాలి ఇది.
చాలా దూరం వెళ్తుందండి ఇది.
మన ఏటాతలు ఇది. ఇలాగ ఎలాగ ఎలా పెడతాం మళ్ళీ ఉత్పత్తి ఎలా పెడతాం అది ఎలా పెట్టాల?
కంగారు పడతావా?
తోపులు తెచ్చి తుప్పలని తిరుగుతారా?
మరి ఇది సెల్ల ఉన్నాయి టీవీ కా టీవీ తప్పు మన కుర్రలు ఏదో చూస్తానని సరదాగా పెడతాం.
ఏది ఎక్కడ తింటే మనకి ఏ రూపాయి కలిసి వస్తుంది ఇది. ఇది కొట్టి సీతం బాదే మన ఏటాతల బ్రిడ్జి చేస్తుందన్నమాట చేయని. చేప ఎలా వస్తారు బ్రిడ్జిది.
ఇందాక సేవ్ అయిందో లేదో, ఇందాక సేవ్ అయిందో లేదో.
ఇందాక ఇందా చేయకపోతే మళ్ళీ ఎలా వెళ్ళిపోతే చూస్తాం. ఇది రన్నింగ్ అవుతుందో చూడు ఒకసారి.
రన్నింగ్ ఉందా?
ఉందా?
అంటే గంటకోసారి మారిపోద్ది అనుకుంటాను.
మనకి వీడియో మనం ఇప్పుడు తీయలేదు కదా.
నేను కొంటున్నాను కదరా మూడు బొక్కలు చెల్ల, అప్పుడు తీస్తాను నేను.
నీళ్ళు మనకు బొక్క చాలా బొక్క. నన్ను అడుగుతాను
ఇలా ఇలా వెళ్ళిపో, మళ్ళీ ఎలా వెళ్ళిపోతుంది చూడు. ఇలా వస్తలేదు, ఇలా వెళ్ళిపో, ఇలా వస్తుందిరా బాబు.
ఏంటే నీ లేదు లేదు నీకు నాకు ఎంతమంది చూసుకో.
ఇలా వస్తుందా?
ఏటే పొద్దున్నే నేను వెళ్ళా అన్నీ లెక్క లద్దుకో చూసుకో కావాలితే నీకు ఎలా వస్తుంది.
కొన్నించమ్మా, అలా కొన్నించు, సూర పంపులో కొన్నించు.
జరిగి
పోనేరపమ్మ అట్లు పొద్దురాలు. ఇది మంగయ్య గారి సీన్ కాడి నుంచి మామిడి చెట్టు ఏటాతలు ఉండి కొట్టింది కదమ్మా, అది కొట్టింది గండి. ఆ గండి కాడ ఉన్నాం సీనబ్బు నేను.
నూకరాజు.